Praise the Lord. Yesayya నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో పాల్గొన్న ప్రేమన దేవుని బిడ్డలారా, మీకందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి ఈ రోజు దేవుడు నూతన దినాన్ని మనకి దయాకిరీటంగా అనుగ్రహించాడు కదండి. రెండు చేతులెత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రము తండ్రి ప్రభువా, రాత్రంతా కాపాడి మంచి నిద్రను దయచేసి ఇదిగో ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకై స్తోత్రము తండ్రి. స్తోత్రం, స్తోత్రం. అందరు చెప్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకలేయుచున్నది. నా దేహమెంతో నీకై ఆశించే, నా దేహమెంతో నీకై ఆశించే శాశ్వత కృపను నేను తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో శాశ్వత కృపను నేను తాళంచగా. భక్తిహీనులతో నివసించుట కంటెను నీ సన్నిధావరణములో ఒక్క దినము గడుపుట, భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమైనది, 1000 దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో శాశ్వత కృపను నేను తాళంచగా. ఆమేన్, హల్లెలూయా.
ఈ దినమంతటికి కావలసిన కృపను దేవుడు మనకు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినం తలపెట్టే ప్రతి కార్యాలన్నీ యేసు నామములో సఫలమగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈరోజు ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డలకు దేవుడు కాపుదల దయచేయనట్లుగా ఉద్యోగాలు వెళ్లే వారిని, అలాగే వ్యాపారాల నిమిత్తము, స్కూల్స్ కి, కాలేజ్కి, ఆయా పనుల నిమిత్తము మరి ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి సుఖమైన ప్రయాణం, క్షేమకరమైన ప్రయాణము దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఆయా శుభకార్యాలు జరుపుకుంటున్నటువంటి మరి బిడ్డలందరి కొరకు దేవుడి కృప సమృద్ధిగా అనుగ్రహింపబడినట్లుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈరోజు జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలు, మీటింగ్స్, సెమినార్స్, సభలు అన్నీ కూడా దేవునికి మహిమకరంగా జరుగునట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
దైవ సేవకుల మరి కుటుంబాలను బట్టి, వారి పరిచయలను బట్టి వారికి దేవుడు కాపుదల దయచేయనట్లుగా, అలాగే క్రైస్తవ సమాజం అంతటిని బట్టి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
మన భారతదేశమును బట్టి, మన దేశానికి, మన రాష్ట్రాలకు ఇచ్చినటువంటి మరి ప్రధానమంత్రులను, ముఖ్యమంత్రులను, మంత్రులను, అందరి నాయకులను, పాలకులందరికీ దేవుడు మంచి జ్ఞానమును, తెలివిని, ఆరోగ్యమును దయచేసి మరి మన దేశాన్ని చక్కగా పరిపాలించినట్లుగా స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం.
అలాగే మరి దేవుడు సంతానం లేని బిడ్డలకు దేవుడు సంతానం దయచేయును గాక. వివాహం కాని వారికి వివాహాలు దేవుడు దయచేయును గాక.
ఆమేన్.
మంచి సంబంధాలు మరి మంచి సంబంధాలు వారికి వచ్చి మంచి ఘనమైన వివాహాలు జరుగును గాక.
జరుగునుగా.
అలాగే ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దొరుకును గాక.
ఆమేన్. ఆమేన్.
అలాగే ప్రమోషన్ లేని బిడ్డలకు ప్రమోషన్లు మరి దేవుడు దయచేయును గాక. సొంత గృహాలు లేక మరి ఇబ్బంది పడుతున్న బిడ్డలకి మరి సొంత గృహాలు కట్టుకునే శక్తిని దేవుడు దయచేయును గాక. అలాగే ఇతరితర మరి సమస్యల్లో మరి ఏ అయితే మరి కోరుకుంటున్నారో బిడ్డలు వాటన్నిటిని దేవుడు దయచేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, హల్లెలూయా.
అలాగే Yesayya krupa Paricharyalu బట్టి దేవుడు మనకి ఇచ్చినటువంటి, మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క సోషల్ మీడియాను బట్టి, సంఘ బిడ్డలను బట్టి, సహకరిస్తున్న బిడ్డలందరి బట్టి, ఈ దినదాసుల కుటుంబాన్ని బట్టి కూడా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఆమేన్, ఆమేన్.
సరే అండి, మరి వాక్యంలోనికి వెళ్ళిపోదాం. ఈ రోజు మరి dailybread కి దేవుడు ఇచ్చినటువంటి వాక్యం చదువుకుందాం. ప్రతి వాక్యాలు మనకు తెలిసిన వాక్యాలేనండి. మరలా మరలా మనము చదువుకుంటూ ధ్యానిస్తూ ఆ రీతిగా మనము వెళ్దాం. మత్తయి సువార్త 7వ అధ్యాయము 8వ వచనం నేను చదువుతున్నానండి. మత్తయి సువార్త 7:8, అడుగు ప్రతి వాడును పొందును. చాలండి, మరలా చదువుతాను. అడుగు ప్రతి వాడును పొందును. ఈ మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు కొండ మీద ప్రసంగం అండి. ధన్యత కొండలు అంటారు కదా, మరి ఆ కొండ మీద నుండి ప్రసంగం చేస్తాడు దేవుడు. 10 ధన్యతలు మరి దేవుడు మనకి ఇచ్చాడండి. మరి అలాగే చెబుతూ చెబుతూ అంటున్నాడు ఏంటనంటే, అడుగు ప్రతి వాడు పొందుకుంటారు. మరి ఎన్నెన్నో అవసరాలతో మనము దేవుని సన్నిధికి వచ్చి అడుగుతూ ఉంటాం కదండి. ప్రభువా మాకు ఇది దయచేయి, అది దయచేయి, ఆరోగ్యం దయచేయి అని అడుగుతూ ఉంటాం కదా. అడుగు ప్రతి వారు పొందుకుంటారంట. అయితే మరి చాలా మంది పొందుకోలేకపోతున్నారు. ఎందుకని దొరకట్లేదు అని అంటే, మరి భక్తుడైనటువంటి యాకోబు అంటాడు. ఒక చిన్న మాట చదివి నేను ప్రార్థన చేస్తానండి. ఏమని అంటాడు చూడండి ఒకసారి. 4వ అధ్యాయము, యాకోబు 4వ అధ్యాయం 3లో ఎందుకని దొరకట్లేదు? దేవుడు అడుగు ప్రతి వాడు పొందుకుంటారు అంటున్నాడు కదా, మరి ఎందుకని దొరకట్లేదు అని అంటే ఇక్కడ భక్తుడు అంటున్నటువంటి మాట నేను చదువుతున్నాను. 4:3 యాకోబు, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమి దొరుకుటలేదు. ఎట్లా అడుగుతున్నారంట? దురుద్దేశముతో అడుగుతున్నారంట. ఓ సహోదరి అడుగుతుంది, ప్రార్థన చేస్తుంది. ఏమనంటే, ప్రవ్వా మా ఇంటి పక్క వాళ్ళు మంచి కారు కొనుక్కున్నారు ప్రవ్వా, మరి మేము కూడా కారు కొనుక్కోవాలి, వాళ్ళకంటే పెద్ద కారు కొనుక్కోవాలి, మా కారును చూసి వారు అసహ్యపడాలి ప్రవ్వా, వాళ్ళు కుళ్ళుకోవాలి ప్రవ్వా, వాళ్ళు మస్తలపడ, వారు మరి మమ్మల్ని చూసి ఈర్ష్యపడేటట్టుగా మంచి కారు ఇవ్వు ప్రవ్వా అని ప్రార్థన చేస్తుందంట. అలాంటి ప్రార్థన దేవుడు వింటాడండి? అదేం ప్రార్థన? సుఖభోగుల నిమిత్తం అడుగుతున్నటువంటి ప్రార్థన. అలాంటి ప్రార్థన దేవుడు ఇస్తాడా? వింటాడా? వారికి ఇస్తాడా అంటే ఇవ్వనే ఇవ్వడు. మరి ఎవరికి ఇస్తారండి? ఎలాంటి వారికి ఇస్తాడంటే అవసర నిమిత్తం అడగాలి. ఇది మీకు సొంత గృహం లేదా ప్రవ్వా, ఎన్నో సంవత్సరాలుగా మరి కిరాయి ఈ అద్దె ఇంట్లో ఉంటున్నాం నాయన, అద్దె కట్టలేకపోతున్నాం తండ్రి, మాకు మరి పిల్లలు ఎదుగుతున్నారు, ఈ ఇల్లు సరిపోవట్లేదు, మాకు మంచి గృహం ఈ ప్రవ్వా. అది అవసర నిమిత్తం అడగడం. మీరు చాలా దూరం మరి వెళ్తూ ఉన్నారండి, మరి మీకు ఒక వెహికల్ కావాలి, అది అవసర నిమిత్తం అడుగుతున్నారు. మా సేవ జీవితంలో కూడానండి మరి బస్సు ప్రయాణం చేస్తాం మేము సేవ నిమిత్తం. బస్సులో వెళ్ళేవారము. నైట్ 12 అయ్యేదండి వచ్చేసరికి. సరైన బస్సులు ఉండేటివి కాదు. ఎప్పుడో ఒక ఆర్టీసీ బస్సు ఎప్పుడో మరి 3-4 గంటలకు ఒకసారి బస్సు మరి ఉండేదండి. ఆ రోజు తలుచుకుంటే చాలా భయం వేస్తుంది. ఆ రోజు 15 సంవత్సరాల కిందటి మాట నేను చెప్తున్నాను. మరి వెళ్ళే వారము బస్సులు, ఆర్టీసీ బస్సులు వెళ్ళేవారం. వచ్చేటప్పటికి చాలా చీకటి అయిపోయేది. 12 గంటలకు వచ్చి అప్పుడు మేము వంట చేసుకొని తినేసరికి 3 అయ్యేదండి. మరి ఆ పరిస్థితిలో మేము అడిగాం, ప్రవ్వా ఒక్క సెకండ్ హ్యాండ్ అయినా సరే మాకు ఒక టూ వీలర్ ఇవ్వు ప్రవ్వా, స్కూటీ ఇవ్వు ప్రవ్వా అని ప్రార్థన చేస్తామండి. ప్రార్థన చేస్తాం, చాలా రోజులు ప్రార్థన చేస్తాం. దేవుడు మరి సెకండ్ హ్యాండ్ కాదు కానీ బెస్ట్ది, మంచిది, ఫస్ట్ హ్యాండ్ మరి దేవుడు మంచి వెహికల్ ఇచ్చాడండి. దేవుడు అవసర నిమిత్తం అడిగితే దేవుడు ఇస్తాడు, కానీ సుఖభోగాల నిమిత్తము వారికి ఉంది మాకు కావాలి ప్రభు అని అడిగితే దేవుడు ఏ నాటికి ఇవ్వడు. ప్రేమన దేవుని బిడ్డ, ప్రెస్టేజ్ కొరకు, గొప్పల కొరకు మనం అడగకూడదు. కానీ మన అవసర నిమిత్తం, పిల్లల చదువుల కోసమా అడగండి, అయ్యా మా పిల్లలు ఎదుగుతున్నారు నాయన, మంచి సంబంధాలు కావాలి ప్రభా అడగండి, దేవుడు ఇస్తాడు. మంచి ఉద్యోగాలు కావాలి ప్రభా అడగండి, ఇస్తాడు. ప్రమోషన్ కావాలి ప్రభా అడగండి, దేవుడు ఇస్తాడు. అయ్యా మంచి ఆరోగ్యం దయచేయండి నాయన అడగండి, దేవుడు మంచి ఆరోగ్యం ఇస్తాడు. అది అవసరత నిమిత్తం అడిగితే ప్రతి వారు కూడా పొందుకుంటారు, ఖచ్చితంగా దేవుడు ఇస్తాడండి. మేము ఎన్నెన్నో మరి దేవుని కార్యాలు ఈ కళ్ళతో మేము చూసామండి మన సేవ జీవితంలో. దేవుడు తప్పక ఇస్తాడు. అయితే మనం అడిగేది దేవుడికి నచ్చాలి, మరి హృదయ అవసరతే అడగాలి, యథార్థంగా అడగాలి. అప్పుడే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఉదయకాల సమయంలో ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎలా అడుగుతున్నారు ఒకసారి పరీక్షించుకోండి. మరి అవసరం అయితే అడుగుతే దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. మీరు ఏది అయితే అడుగుతున్నారో దేవుడు మరి మీ హృదయ వాంఛ దేవుడు తీర్చి తప్పక మీకు దేవుడు దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత దేవుని సేవకులు ఆశీర్వాదం ఇస్తారు. స్తోత్రము తండ్రి, మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. ఉదయకాల సమయంలో ప్రభువా, అడుగు ప్రతి వారు పొందుకును అని అన్నావు తండ్రి యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన. మరి నాయన కొంతమంది పొందుకోలేకపోతున్నారు, కారణం ఏంటో చూపించారు నాయన. సుఖభోగాల నిమిత్తం అడిగినప్పుడు పొందుకోలేరు, కానీ అవసర నిమిత్తం అడిగితే నువ్వు తప్పక దయచేసే దేవుడు తండ్రి యేసయ్యా. ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మరి ప్రియ బిడ్డలు ఏదైతే మరి అడుగుతున్నారో అవసర నిమిత్తం, అక్కర నిమిత్తం తండ్రి, మరి అడిగింది వారికి నాయన మీరు దయచేస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినమంతా కూడా నీ కృపచేత నాయన మమ్మల్ని నడిపించి కృప చూపి సహాయం చేయమని, నీ కృపా క్షేమములే మా వెంట వచ్చినట్టుగా సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆశీర్వాదం అండి. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడయుండి నడిపించి రక్షించి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్.